ప్రకృతిలో కనిపించే ప్రతి మొక్కలోనూ ఏదో ఒక ఔషధ గుణం నిక్షిప్తమై ఉంటుంది. ప్రకృతి ప్రసాదించిన ఈ వనరులను ఒడిసి పట్టుకున్న మన పెద్దలు ప్రాచీన కాలం నుంచి వీటిని మన సంస్కృతి సంప్రదాయాల్లో భాగం చేస్తూ నేటి తరం వారికి కూడా పరిచయమయ్యే విధంగా జాగ్రత్తలు తీసుకున్నారు. ఈ కోవలోకి చెందిన ఔషధ మొక్కే తంగేడు. ఇది బంజరు భూముల్లో, చిట్టడవుల్లో, రోడ్లు పక్కన విరివిగా పెరుగుతుంది. దీని వృక్ష శాస్త్రీయ నామం కేషియా అరిక్యులేటా. సంస్కృతంలో దీన్ని చరమరంగ, మాయాహరి, ఆవర్తికి ఇలా రకరకాల పేర్లతో పిలుస్తారు. బంగారు వర్ణంలో మెరిసిపోయే దీని పువ్వులను సంక్రాంతి సమయంలో గొబ్బెమ్మలపైన అందంగా అలంకరిస్తారు. తంగేడులో ఎన్నో ఔషధ గుణాలున్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు ఇంకా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతిరోజు ఇలాంటి ఎన్నో విలువైన ఆరోగ్య చిట్కాలు పొందడానికి దయచేసి రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే మా అప్డేట్స్ మీరు నోటిఫికేషన్స్ ద్వారా పొందడానికి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆయుర్వేదంలో తంగేడును ఎప్పటినుంచో ఉపయోగిస్తున్నారు. దీనిలో మధుర, రూక్ష, పిత్త, వాత, కఫాలను హరించే గుణం ఉంది. దీని ఆకులు, పువ్వులు, గింజలు, వేళ్లు ప్రతి భాగం ఔషధంగా ఉపయోగపడుతుంది. ఎముకలు విరిగిన చోట తంగేడు ఆకులను మెత్తగా నూరి కట్టుకడితే త్వరగా అతుక్కుంటాయి. తంగేడు చిగుళ్లను మజ్జిగతో కలిపి నూరి ఆ మిశ్రమాన్ని పాదాలు పగిలిన చోట రాస్తే పగుళ్ళు తగ్గిపోతాయి. లేత తంగేడు ఆకులను నమిలి తింటే దగ్గు తగ్గుతుంది. తంగేడు చిగుళ్లను మెత్తగా నూరి ఉదయాన్నే పెరుగులో కలిపి తింటే నీళ్ల విరేచనాల సమస్య తగ్గుతుంది. షుగర్ వచ్చినప్పుడు అతిమూత్ర వ్యాధి బాగా ఇబ్బంది పెడుతుంది. అలాంటప్పుడు తంగేడు పూలను ఎండబెట్టి చూర్ణం చేసుకుని పెద్ద గ్లాసు నీటిలో ఒక స్పూన్ ఈ చూర్ణం కలిపి రాత్రంతా నానబెట్టి తెల్లారాక వడబోసుకొని ఆహారం తీసుకోవడానికి ముందు ఆ నీటిని తాగితే మంచి ఫలితం ఉంటుంది. కడుపు నొప్పితో బాధపడే పిల్లలకు కాండం మీద బెరడుతో కాషాయం కాచి ఇస్తే ఉపశమనం కలుగుతుంది. తంగేడు విత్తనాలను వేయించి చూర్ణం చేసి కాఫీ గింజలతో కలిపి కాఫీ చేసుకుని తాగితే గుండెదడ, నీరసం తగ్గుతుంది. గుప్పెడు తంగేడు ఆకులను నీటిలో వేసి మరిగించి ఆ కషాయంలో బాగా కాలిన ఇటుక ముక్కలు వేసి ఆ నీటితో ముఖానికి ఆవిరి పడితే పార్శ్వపు తలనొప్పి తగ్గుతుంది.
తంగేడు ఆకులను నీడలో ఎండబెట్టి చూర్ణం చేసుకుని దాన్ని గోరువెచ్చటి నీటితో కలిపి రోజూ తీసుకుంటే మలబద్ధకం సమస్య తగ్గుతుంది. తంగేడు ఆకుల రసానికి తెల్ల ఉల్లిపాయ కలిపి నేతిలో ఉడికించి తీసుకుంటే రేచీకటి సమస్య తగ్గి రాత్రిపూట కంటిచూపు మెరుగుపడుతుంది. దీని కాండంతో పళ్ళు తోముకుంటే దంత సమస్యలు తొలగిపోతాయి. తంగేడు చిగుళ్లను మెత్తగా నూరి తేలు కుట్టిన చోట కట్టుకడితే విషప్రభావం తగ్గుతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.